హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం మేము మంచి మంచి వీడియోస్ చేస్తాం.
అయితే ఈ రోజటి వీడియో ఏంటి అని అంటే, చేసినాం కదండి మొన్న మొగుడు పెళ్ళాం కలిసి ఉంటే అత్త ఏడుపు అనేది పార్ట్ టూ చేసినాం కదా. అయితే పార్ట్ వన్కి పార్ట్ టూకి బాగా కమెంట్స్ వస్తున్నాయి, పార్ట్ త్రీ చేయండి పార్ట్ త్రీ చేయండి అని. సో మీకోసం మేము పార్ట్ త్రీ ఈరోజు చేస్తున్నాం.
మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమైంది మా అత్త? పదవుతుంది ఇంకా లేత్తలేదు. జ్వరం వచ్చింది ఏంది అంతగానం దగ్గుతుంది? సాతన కాకుండానే ఉన్నది కదా. అత్తమ్మ, ఓ అత్తమ్మ, ఏమైంది? జ్వరం వచ్చిందా? లేత్తలేవు, పొద్దడుస్తుంది చూస్తానా దగ్గుతాన్నావు.
అవునే, రాత్రంతా బాగా జ్వరం వచ్చి పాడైంది. ఇంత నిద్ర పట్టలేదు. అంతా పానమంతా సవస ఉన్నది, దగ్గులేసి పాడైంది, వశమైతలేదు.
అవునా అత్తమ్మ, మరి మమ్మల్ని పిలిస్తే ఏమయ్యేది? ఆ మా దగ్గర గోళీలు ఉన్నాయో ఉంటే ఇయ్యకపోదుమా?
ఏమో ఇక పన్నోళ్ళనేం లేపాలని రాత్రంతా అటు ఇటు తిరుక్కుంటా చెంబర్ నీళ్ళు తాగుకుంటా ఉన్నా.
నైటు మమ్మల్ని లేపితే అయిపోయేది, ఇంకేమన్నా అయితే ఎట్లుండు? ఏమండి ఏమండి ఉన్నారా? ఒకసారి ఇటు రండి.
ఏమైందే పిలుస్తానవు?
అటు చూడండి, అత్తమ్మకు నైట్ నుండి బాగా జ్వరమట, దగ్గట, పానమంతా సవస ఉందట.
అవునా అమ్మ, మమ్మల్ని లేపితే ఏమైందే? ఆ పిలిస్తే అయిపోవు కదనే, మేము లేవకపోదు మానే.
ఏమో ఇక మీరు నాతోని మాట్లాడుతూనే లేరు, పిలిస్తే లేతారో లేవరో అని నేను సప్పుడే అటు ఇటు బొరుకుంటున్నారా. ఇంత నిద్ర పట్టలేదు రాత్రి.
గట్లా అనుకుంటే ఎట్లనే అమ్మా, ఇవాళ తిట్టుకున్నా కొట్టుకున్నా కూడా రేపు మనకు మనమే అవుతాం కానీ బయట వాళ్ళు ఎవ్వరు కారు కదనే.
ఆవు అత్తమ్మ, ఎంత అనుకున్న మాత్రాన మేము మిమ్మల్ని వదిలిపెట్టి ఎటు పోతాం? మిమ్మల్ని కాదని మేమేం చేస్తాం చెప్పుర్రి. ఏదో కోపంలో అనుకుంటాం కానీ గింత ఆపదత్తే చూసుకుంటుంటామా? మమ్మల్ని పిలిస్తే అయిపోయేది మీరు.
ఇక నాకే మంచి అనిపించలేదే, అందుకే మిమ్మల్ని పిలవలేదు. మిమ్మల్ని ఏం బాధ పెట్టాలి గా రాత్రి అని.
ఏమండి, మీరు డాక్టర్కి ఫోన్ చేయుర్రి, ఇంటికి రమ్మనుర్రి. ఇంజెక్షన్స్ ఇచ్చి టాబ్లెట్స్ ఇచ్చన్న పోతాడు, అట్లనైనా తక్కువ అవుతుంది.
ఆ సరేరా చేస్తా. హలో డాక్టర్, ఆ ఎక్కడున్నారు? ఇంటి దగ్గరనే ఉన్నారా? ఒకసారి ఇంటికి వస్తారా? అమ్మకు బాగా జ్వరం వచ్చింది, ఒకసారి చూసిపోదురు. ఆ తొందర రాండి, లేట్ చేయకుర్రి. వస్తా అన్నాడే, నువ్వు జరసేపు అట్లా ఉరుకు.
నేను పోయి కొన్ని పాలన్న తీసుకొస్తా అత్తమ్మ, కొన్ని తాగే వాగు. మళ్ళా సూదులు ఇస్తే మళ్ళా అంత పానమంత గావరైతుంది.
అవునవును తీసుకురాపో.
నాది తప్పైంది బిడ్డ, నేను కోడలు ఇంత మంచిదని అనుకోలే, ఏదో నా బుద్ధి తక్కువయ్యి దాన్ని తిట్టినా గాని నాది తప్పే బిడ్డ, నన్ను క్షమించుర్రి.
పోనీతి అమ్మ, మనం మనం అనుకున్నాం కదా, ఆ మనము ఇప్పటిసుంది మంచిగుందామే, కోడలు మంచిదే, ఆ నువ్వు దాన్ని మంచిగా చూసుకో, నిన్ను దేవత లెక్క చూసుకుంటుంది, నిన్ను కాలు కింద కూడా పెట్టనీయది. ఎందుకు దాని మీద అంత నీకు పగబట్టినవు? ఆ బిడ్డ లెక్క చూడే, నిన్ను అమ్మ లెక్క చూసుకుంటుంది అది.
సరే బిడ్డ, ఇప్పుడు అట్లనే చూసుకుంటా.
అత్తమ్మ కొన్ని వేడి పాలు తీసుకొచ్చిన అట్లా తాగుర్రి.
ఏ అద్దే, నోరు సైలేదు, ఏం తాగబుద్ధి అయితలేదు.
గట్లంటే నడుతుందా అత్తమ్మ? ఆ డాక్టర్ వస్తాడు ఇప్పుడు, ఏమన్నా తిన్నదా తాగిందా అని అడుగుతాడు. తాగలేదంటే ఆ ఇంజెక్షన్ చెయ్యడు. కొన్నే తాగుర్రి, నేను కొన్నే పోసుకొచ్చిన గాని.
తాగే అమ్మ, అట్లా తాగుకుంటే ఎట్లనే?
నోరంతా చేదచ్చి పాడైతుంది.
ఇక జ్వరం వచ్చింది కదా, గట్టే ఉంటది, కొన్ని తాగుర్రి.
ఏమైందో శ్రీను? అమ్మకు బాగా జ్వరం వచ్చింది డాక్టర్, ఒకసారి చూడుర్రి మరి. ఏమైంది నర్సక్క, ఎప్పుడు నీ అక్క ఒర్రుకుంటూ ఉంటావు ఏమో, ఇయ్యాలంత ఎట్నో ఉన్నావు?
ఏం చేయాలో ఏ అప్పారావు, నాకు జ్వరం రాత్రిస్తుంది, వశమైతలేదు, దగ్గు వశమైతలేదు.
ఏది చేతి ఇయ్యి. ఓ జ్వరం బాగానే ఉంది కదా. ఇప్పుడైతే రెండు ఇంజక్షన్లు అయితే టాబ్లెట్లు రాసిస్తా, మీ కొడుకుందెమ్మను. ఆ మూడు పూట్ల మూడు వేసుకో, మరి తక్కువ కాకపోతే టెస్టులు గిట్లా చేపిద్దాం.
ఏం సూదులు తీయి, అబ్బో నాకు భయమై పాడైతది. ఆగ గోళీలు అయితే మా మింగుతా గాని.
గట్ల అంటే ఎట్లనే అమ్మా, వేసుకుంటేనే తక్కువ అవుతుంది, వేసుకోవాలి ఖచ్చితంగా.
నువ్వు వండుకో అత్తమ్మ, ఆయన ఇంజెక్షన్స్ వేస్తాడు.
ఓరి పాపారావు, జరా మెల్లగయ్యి, నాకు సూదంటే సత్యేంత భయం. అబ్బో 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 అబ్బా, గింత గట్టిగా వేసినవేంది నీ కళ్ళు మండ.
మెల్లనే వేసిన నర్సక్క, ఇక గాయంత నొయ్యదా? గాయంత నొప్పి కోర్సుకోకపోతే ఎట్లా? నీకు మందులు రాసి ఇస్తా, అవి తీసుకొచ్చి మీ అమ్మకు మూడు మూడు పూటలు వెయ్యుర్రి, జల్దీ తక్కువ అవుతుంది, ఏం కాదు. తక్కువ కాకపోతే చూద్దాం. సరే సరే తీసుకొస్తా.
నేను అత్తమ్మకు ఉప్మానన్నా ఏమన్నా వేసుకొస్తా.
సరే చేసుకురా పోవే. కొంచెం జ్వరము తక్కువ అయ్యేదాకా అన్నం పెట్టకుర్రి, ఏదైనా టిఫిన్ లాంటివి ఉప్మానో రొట్టెనో పెట్టుర్రి. సరే సరే, నేను వెళ్ళొస్తా మరి. అమ్మ నేను గోళీలు ఇట్లా తీసుకొస్తా, పండుకోయే నువ్వు, సరేనా? తెచ్చినాక ఇంత ఉప్మా తిని గోళీలు వేసుకునేవు.
ఆ సరేరా. నా కోడలు కొడుకు గింత మంచిగా నా గురించి ఉత్తరని నేను అనుకోలే, వాళ్ళను తప్పుగా అర్థం చేసుకున్నా. ఇలా రేపు ఆపదచ్చినా సంపదచ్చినా బయట వాళ్ళు ఎందుకు వస్తారు? అయితే కొడుకే కావాలి, కోడలే కావాలి, కన్నోళ్ళే కావాలి, కానీ నేను ఇప్పుడు దాన్ని మంచిగా చూసుకోవాలి. తర్వాత రోజు ఏమైందో చూద్దాం. ఆగో తెల్లారింది, ఇక లేవాలే. అది లేవలేనట్టుంది కదా, పండుకొంటి బాగానే పెద్దగుంది ఆకిలి ఊడ్చి సల్తా. పనంతా అయిపోయింది, ఇక సాయన్న పెట్టుకోవాలి పోయి.
ఆగో మా అత్త ఊడ్చల్నట్టుంది కదా.
నేను ఊడ్చి సల్లిందే, పనంతా అయింది. ఆ ముఖం కట్టుకొని తానం చేయిపో, తానం చేసి ఇంత సాయన్న తాగు.
మీరెందుకు లేచిర్రు అత్తమ్మ, నేను చేయకపోదునా?
ఏ ఇక నిద్ర పట్టలేదే, అందుకే లేచి చేసిన గాని కొడుకు డ్యూటీ పోతాడు కదా, వంట అయిపోద్ది తానం చేసి.
ఆ సరే అత్తమ్మ, పోతాను ఇక.
అమ్మా నేను ఆఫీస్కి పోయేస్తా, మరి జాగ్రత్త.
ఆ సరే పోయిరారా.
పోయేస్తారా, అన్నం తిను మంచిగా, సరేనా? తొందరనే అత్తగాని.
ఆ సరే అండి, పోయిరండి.
మెల్ల బిడ్డ, వచ్చేటప్పుడు పోయేటప్పుడు పైలం.
సరే సరే అమ్మా.
జరసేపు ఆ చెట్టు కింద కూర్చుందాం పాయే, మంచి చల్లగా ఉన్నది, ఇంట్లోకేం పోయి ఏం చేస్తాం.
సరే అత్తమ్మ.
మీ బాపుకు మంచి లేదంటే కదా, మరి ఎట్లున్నాడట, మంచిగా ఉన్నాడట్నా? ఫోన్ చేసినావా?
ఆ చేసిన అత్తమ్మ, అయ్య గట్లనే ఉన్నాడట.
ఓ రోజు పోయిరా పోయిర్రే కొడుకు నువ్వు అంకి సెలవున్న రోజు పోయిరార్రి చూసిరార్రి, కొంచెం ఫోన్ చేసింది వేరుంటది, చూసొచ్చింది వేరుంటది.
ఆ పోతాం అత్తమ్మ. నిన్న పిల్లి బాడగాను పిల్లి నుండి వచ్చిందో రాత్రి ఊకే సప్పుడు చేసుడు, ఆ ఎంత లేచి కొట్టినా పోలేదు కదా అత్తమ్మ.
అవునా బిడ్డ, నన్ను లేపద్దా మరి?
ఆగు మల్లక్క, నీ అవ్వ అత్త కోడలు జోరు కలిసిరు కదా, మొన్నటి దాకానేమో నా కోడలు అట్లా నా కొడుకు ఇట్లా ముద్దులు పెట్టుకుంటారు నన్ను దేక్కలేరని అన్నది. నీ అత్త ఇప్పుడు జోరు మాట్లాడుతుంది కదా, బిడ్డ అంటుంది కదా. ఏమో ఇది గిట్లెట్లా మారిందే, అందుకే మనకెళ్ళి రెండు రోజులాయే అత్తనే లేదు. ఏది ఒకసారి అడుగుదాంపా మరి ఏమైందే ఎందుకు అత్తలేవని.
తిన్నరా నర్సక్క? నిమ్మలంగా ఈడ కూసున్నారు. మా తిన్నమే అప్పుడే. తిన్నరా మీరు?
ఆ తిన్నాం నర్సక్క, మీరు ఏం కూరండిరు?
మా కోడలు కోడిగుడ్లండిందే.
మరి అటు మన అడ్డకెళ్ళి అత్తనే లేవేందే నర్సవ్వ, రెండు రోజులు అయితాంది.
ఏ ఇక కొడుకు డ్యూటీ పోవట్టే, కోడలు ఒకతే ఉంటాంది ఇంట్లో అని ఇక ఇంట్లోనే ఉంటానని.
అబ్బో దీనికి ఎక్కడి నుండి వచ్చింది ఇంత ప్రేమ? అవునా, అయితే అయితే గదే మరి ఎందుకు అత్తలేదని మేము ఇటుకెళ్ళి వచ్చినాం. తిన్నవా ఓ పిల్ల, ఏమో సప్పుడు చేత్తలేవు? ఆ తిన్నత్తమ్మా, మీరు తిన్నరా? ఇటు మా ఇంటికి అప్పుడప్పుడు అత్త ఏమైతుంది, అందరం ఇడ కూర్చొని మాట్లాడుకోమా, మీరు రానే రారు.
ఏ ఇక మేము ఆడ చెట్టు కింద చల్ల ఉంటదని ఆడనే కూర్చుంటాం. ఇక మీ నువ్వైతే బయటకు వెళ్తలేవు కదా, అప్పుడప్పుడు బయటకు వెళ్ళాలి, అందరితోటి కలిసిమెలిసి ఉండాలి. ఇక దానికి అంతా కొత్త కొత్త కదా, ఇక నేనే మెల్లగా చెప్పుతా గాని అత్తది ఎందుకు రాదు.
కూసోపోయారు, ఎందుకు నిల్చున్నారు, మంచి చల్లగా ఉన్నది ఇక్కడ. ఏ ఎందుకు కూసోము, మా కూసుంటాం గాని పని ఉన్నది మళ్ళత్తం.
ఆ సరే సరే తీయే పా మల్లక్క, మల్లద్దాం గాని. చూసినవా ఏ మల్లక్క, నీ అక్క నరసక్క ఎంతగానో మారిపోయింది. అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లా మాట్లాడుకుంటారు కోడలున్ను అది.
అవునే, నా దిమాక్ అంత ఖరాబ్ అయితాంది. ఆ నాకు ఇంట్లో మనసునే పడతలేదు అని అది ఎప్పుడు బయటకు వచ్చి మనతోటి కూర్చునేది. నీ అక్క ఇయ్యల్లా కొడుకు డ్యూటీ పోతాండు అందుకే కోడలు ఒకటి ఉంటదని ఉంటానా అంటాంది. చూసినావా, మొగని మీద మోజున్నోళ్ళు బయటకు వెళ్తారా అని అన్నది. ఇప్పుడు చూడు మనకు ఎన్నెన్ని ఎక్కిచ్చి చెప్పిందే కొడుకు మీద కోడల మీద. ఆ అసొంటిది ఇప్పుడు మనల్నే బేకారు చేసినట్టు అయిపోయింది కదా.
అవును మల్లక్క, అందుకే ఎప్పుడైనా ఒకళ్ళ మాటలు పట్టుకోవద్దు మనం.
ఒక గుడ్డు కూడా నాకు ఉంచలేరు, నాకు కూర ఉంచలేరు, ఏం ఉంచలేరు, మొత్తం వాళ్ళే తింటుర్రు అని అన్నది బొడ్డి. ఇప్పుడు చూడు నా కోడలు కొడుగుడ్ల కూరండింది తిన్నా అంటాంది. చూసినావే,
ఇల్లు గింత మంచిగా ఎట్లయ్యరు మల్లక్క, నీ అక్క భలే ఉన్నారు పోయి, ఇద్దరు మంచి కూర్చొని ముచ్చట పెట్టుకుంటారు. ఇక నరసక్కకు మనతోటేం పని, ఎవరితోటేం పని.
ఏ మనకేం పనే మరి దాంతోటి కూడా, అది వచ్చినప్పుడే మనం మాట్లాడదాం, మనకేం పని. గదే గదే ఎన్ని రోజులో చూద్దాంతి. ఈ అవ్వ మూడు నాళ్ళ ముచ్చట మూడు నాళ్ళే ఉంటది అన్నట్టు తర్వాత ఉంటదా ఈ ముచ్చట్లు? ఆవో అత్త అందే ఆడి నుండి అది రాని మనం అడుగుదాం ఆగు. ఏమైందే జల్దీ వచ్చిర్రు, ఆడ కూసోమంటేనే కూసోలేరు కానీ గీడికొచ్చి ముచ్చట పెడతారు. ఏ మేమేం ముచ్చట పెడతలేం గాని మళ్ళీ పోతున్నావు కదా. ఏ ఓ నెత్తికెట్టుకునే కొబ్బరి నూనె అయిపోయిందే మల్లక్క, నా కోడలట నెత్తికి పెట్టుకుంటదట తేపు అత్తమ్మ అంటే దుకాణంలో పోతానా. అవును నరసక్క, మొన్నటిదాకా నా మొగనాలు నా సమితి లంగనా సమితి ఏ నుండి వచ్చిందో అని గంతగనం తిట్టినావు నీ కోడలను, ఇప్పుడేమో నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటున్నావు. ఏం మాయ చేసింది ఏంది నీ కోడలు నిన్ను? గట్ల కాదే మల్లక్క, ఇక ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా నా కోడలు నా కోడలే, నా కొడుకు నా కొడుకే కదనే. అయితే మొన్న జ్వరం వచ్చి మంచాలకెళ్ళి లేవకుండా అయిందే నేను. ఇక అల్లే ఆర్చుకున్నారే నన్ను. డాక్టర్ని రమ్మన్నారు, సూదులేయించిర్రు, మందులు తెచ్చిర్రే. ఆ ఇయ్యాల రేపు బయటోళ్ళు ఎత్తారే. అందుకే ఇక నేను దాన్ని అంత గోస ఊచుకున్నాడు ఎందుకు, దాన్ని తిట్టుడు ఎందుకు, దాన్ని నేను మంచిగా చూసుకుంటే అది నన్ను మంచిగా చూసుకుంటదని ఇక నాకు బుద్ధి వచ్చిందే. అవునే మరి అత్త కోడలను బిడ్డ లెక్క చూసినాక కోడలు కూడా అత్తను అమ్మ లెక్కనే చూసుకోవాలి. మొన్న నాకు అలా వండుంటే ఉప్మా చేసి పెట్టింది, పాలు పోసింది, రొట్టె చేసిందే. ఇక నన్ను అది అమ్మ లెక్కనే చూసుకున్నది, అందుకే ఇక నేను దాన్ని బిడ్డ లెక్క చూసుకుంటున్నా. అవునా నర్సక్క, మంచి పని చేసినవు తీ, మంచిగా ఉండుర్రి, కలిసి ఉంటేనే మంచిగా. మరే ఎల్ల రేపు ఎవరైతారు నువ్వు నర్సక్క, బయట వాళ్ళు ఎవ్వరు గారు. ఎంత అనుకున్నా చేసుకున్నా కూడా కడుపున పుట్టినోళ్ళే కావాలి కానీ బయట వాళ్ళు ఎందుకు అవుతారు? అవునే నిజంగానే. ఇక పోతాననే దుకాణాలకు పోయి ఆ కొబ్బరి నూనె తెచ్చిస్తే నూనె పెట్టుకుంటది. ఆ పో పో. ఓహో గట్లా నరసక్కకు మార్పు వచ్చింది అంటావు. అవును మల్లక్క. ఇదిగోండి అత్తమ్మ, మీరు కూడా తినండి తీసుకొని. ఏ నాకెందుకే, మీరు తినపేర్రే. బాగానే చేసిన అత్తమ్మ, మాకు సరిపోతే మీరు తినుర్రి. అబ్బా కమ్మగున్నాయి కదా ఇవి.
తీసుకో, నువ్వు కూడా తీసుకొని తిను. నాకు చాలా ఇక నువ్వే తిను, అలా రెండు మూడు ఉన్నాయి.
అబ్బా కడుపు నిండింది.
నేను పోతున్నాను, తొందర్రా, ఇక్కడనే సీరియల్ చూసుకుంటా ఉండకు, సరేనా?
ఆ సరే వస్తా, మీరు వెళ్ళండి. ఆడు ఏంటా ఏ పండుకోవడానికి? ఆ పోయిండు అత్తమ్మ. పొద్దంతా చేసి చేసి నెరబడతాడు పాపం. అవునత్తమ్మ, గింత రికాం లేకుండా పని ఉంటాందట పాపం. నువ్వు కూడా పోయి పండుకోపో, కొంచెం వానికి రిలీఫ్ ఉంటది. ఆ సరే అత్తమ్మ, పండుకుంటా వెళ్తాన్నా. మరి మీరు కూడా తొందర వండుకోర్రి, బాగా సేపటిదాకా టీవీ చూడకుర్రి, కళ్ళు గుంజుతాయి. ఆ సరే పండుకుంటానే. వయసు మీద ఉన్న పిల్లలాయే, ఎగ్గి ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు? ఆ పిల్లలు పుట్టినాక ఇక పిల్లలతోటే నడుతుంది కథ. చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.